పైసలు ఏమన్నా తినేదానికి లేకుండా అయిపోయింది సార్, మాకు మొత్తం మునిగిపోయింది. ఏమైనా ఇస్తారా?
మీదెన్ని ఎకరాలు మునిగింది?
మాది మొత్తం
అందరిది కలిసి మునిగిపోయింది.
కొంచెం మీరు వెనక జరగండి, కొంచెం బ్యాక్.
మరి రేవంత్ రెడ్డి మీకు మహిళలకు మనిషికి నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానడు కదా మహాలక్ష్మి.
ఎవరికి ఇచ్చిండు?
రేవంత్ రెడ్డి చెప్పే కదా ఇస్తా ఇస్తా కాంగ్రెస్ కోటేమో
ఇయ్యలేడు. ఇస్తా ఇస్తా అని ఇచ్చి చెప్పిండు, అందరికి మురిసె పెట్టిండు, ఇయ్యలేడు.
నాలుగు వేల పింఛన్ ఇస్తాను.
నాలుగు వేలు లేదు, మూడు వేలు లేదు సార్ మాకు. ఇప్పుడు మునిగి పొలాలకు ఇప్పుడు తినేదానికి తిండి ఇయ్యండి మాకు.
మీ గురించి చెప్పడానికే, మీ గురించి మాట్లాడడానికే వచ్చినాం. రేపు అసెంబ్లీలో అడుగుతాం.
ఇప్పుడు మాకు తినేదానికి లేవు, తమకే లేవు తినేదానికి. ఇప్పుడు వీళ్ళు జనం ఎక్కువ ఉన్నాం మేము. ఎమ్మెల్యే రాలేదా? ఎమ్మెల్యే రాలేదా మీ దగ్గరికి? సార్? ఇప్పుడు మా నిన్న దిగింది వర్ష, ఇది నీళ్ళు మొన్న దిగింది, మూడు రోజులే దిగింది. వచ్చిన నుంచి వర్షం వచ్చిన నుంచి ఇప్పుడు ఏం దిగింది?
సార్ వస్తున్నా దిగి దించేసి
ఇన్ని
ఇన్ని రోజుల నుంచి ఎందుకు లేరు అదే అడుగుతున్నాము.
ఇప్పుడు సార్ వచ్చింది కూడా అడుగుతానికే. ఇప్పుడు మనకు పదిహేను రోజులు నీళ్ళే నీళ్ళే ఉన్నాయి ఇక్కడ.
నీళ్ళ ఉంది
ఇప్పుడు నిన్న పొద్దుగాల కూడా నీళ్ళే ఉన్నాయి. ఆరు గంటలు దిగిపోయినాయి.
ఆరు గంటలకు.
సార్ వస్తున్నట్టే దిగిపోయినాయి ఇప్పుడు.
మేము అడిగి మీకు ప్రభుత్వం నుంచి ప్రతి ఎకరానికి డబ్బులు ఇవ్వాలని మీ తరఫున మాట్లాడడానికి వచ్చినాం. రేపు అసెంబ్లీలో కూడా అడిగి మీకు సాయం జరిగేట్టు చేస్తాం.
జై తెలంగాణ.